Friends, welcome to serials Adda. Friends, ఇది Gam 2లో part 8. ఫ్రెండ్స్, ప్లీజ్ మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలోకి వెళ్తే రిషి వస్తారని హనీమూన్కి అయితే పంపిస్తారు కదా, అక్కడ రిషి వసు ప్రేమగా అయితే ఒక్కటవుతారు. ఆ తర్వాత వస్తారా కాఫీ తీసుకొని రావడం, వసుధారనైతే రిషి కాఫీ కాదు ముందు నాకు నీ ముద్దు కావాలి అని చెప్పి ఇక వస్తారని తన మీదకైతే అలా లాక్కొని ప్రేమగా అలా ముద్ద అయితే పెట్టబోతూ ఉంటాడు. అంతలోనే ఇక వసుధారకైతే ఫోన్ వస్తూ ఉంటుంది. దాంతో వస్తారా వదలండి రిషి సార్, ఏంటి మీరు ఇక్కడికి వచ్చాక మరీ రెచ్చిపోతున్నారని చెప్పి ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. దాంతో ఏంజెల్ వస్తారకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక వసుధార ఏంజెల్ కాల్ చేస్తుంది రిషి సార్ అని చెప్పడంతో లిఫ్ట్ చేయని అంటాడు. ఇక వస్తారా ఏంజెల్ అని అంటుంటే వసుధార ఎలా ఉన్నారు, బాగా హనీమూన్ని ఎంజాయ్ చేస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఇక వస్తారా మేము బాగున్నాము ఏంజెల్, అక్కడ కాలేజ్ అదంతా ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఏంటి వస్తారా ఎక్కడికి వచ్చినా మీ ఇద్దరికి కాలేజీ ఇంకా అదేనా, అయినా నేనేదో మీ ముచ్చట్లు విందామని ఫోన్ చేశాను, నువ్వేంటి కాలేజ్ గురించి అడుగుతున్నావు, అయినా కాలేజ్ చూసుకోవడానికి మనో ఉన్నాడు, నేనున్నాను, ఇంతకీ మీరు ఎంజాయ్ చేస్తున్నారా హనీమూన్ని అని అంటుంది. దాంతో ఇక వసుధార సిగ్గుపడుతూ ఏం చెప్పకపోవడంతో హలో వస్తారా నేను లైన్లో ఉన్నాను, నువ్వు ఉన్నావా లేదా అని అంటుంది. దాంతో వస్తారా మేము బాగున్నాం ఏంజెల్ అని అంటుంది. దాంతో బాగుండడం కాదు, అయినా మీకు మామయ్య గారు ఏం చెప్పి అక్కడికి పంపించారు మీరిద్దరూ అని అడుగుతూ ఉంటే ఛీ నీకు అసలు సిగ్గులేదు ఏంజెల్ అని అంటూ ఉంటుంది. దాంతో ఇక ఏంజెల్ నువ్వు కాబట్టి ఇలా ఉన్నావు, అదే నన్ను మనోని పంపించుంటే నేనైతేనా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వస్తారా చాలు పక్కనే రిషి సార్ ఉన్నారు అని చెప్పి అంటుంది. ఇక ఏంజెల్ అంటే మీరిద్దరూ ఒకటయ్యారా అని అడుగుతూ ఉంటే ఇక చాలు పెట్టేసేయని కట్ చేస్తుంది. దాంతో ఇక ఏంజెల్ చూస్తుంటే ఇద్దరు ప్రేమగా ఒక్కటైనట్టున్నారులే అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో మన వచ్చి ఎందుకు ఏంజెల్ నవ్వుతున్నావు అని అడిగితే ఆయన నీకు చెప్పినా అర్థం కాదులే అని అంటుంది. దాంతో ఎందుకు అలా అంటున్నావు అని చెప్పడంతో ఎందుకంటే మనకు కూడా పెళ్ళైంది, నీకు అసలు హనీమూన్కి తీసుకెళ్ళాలని భార్యని ఏమన్నా తెలుసా అని అంటుంది. దాంతో ఓహో అందుకా అని అంటుంటే అందుకే మరి మనం ఎప్పుడు హనీమూన్కి వెళ్ళేదని అడుగుతూ ఉంటే రిషి వాళ్ళు రాని మనం వెళ్దామని అంటాడు. ఇక ఏంజెల్ నిజమేనా అని అడుగుతూ ఉంటే నిజం చెప్తున్నానని అంటాడు. ఆ తర్వాత అక్కడ రిషి ఏంజెల్ ఎందుకు కాల్ చేసింది, ఏదన్నా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటే ఏం లేదని అంటుంది. మరెందుకు కాల్ చేసింది అని అంటుంటే మన ఇద్దరి గురించి అడగడానికి
చేసింది సార్ అని అంటుంది. ఏం అడుగుతుంది, మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగిందా లేదా అని అంటూ ఉంటే ఇక వస్తారా ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారని అంటుంది. నేనేం తప్పుగా మాట్లాడాను వస్తారా, అయినా నీతో కాకుండా ఇంకెవరితో మాట్లాడాలి ఇలాంటివి
చెప్పి చెప్తూ ఉంటే ఇక వస్తారా సార్ ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం బయటికి వెళ్దాం, రెడీ అవ్వండి సార్ అని అంటుంటే బయటికి లేదు
ఇలా రా అని చెప్పి ఇక వస్తారని అయితే గట్టిగా చేయి పట్టుకొని అయితే లాగుతాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.